హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను. తొమ్మిది టిప్స్లు అయితే తీసుకొచ్చాను చూడండి, నైన్ టిప్స్. మనందరికీ ప్రతి ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే కిచెన్ టిప్స్ ఇది. మనము ఉల్లిపాయలు వేయించుతూ ఉంటాం కదా, తొందరగా ఏగలేదు అవి. అలాంటప్పుడు మనము కొద్దిగా దాంట్లో సాల్ట్ వేసేస్తే నైస్ ఉప్పు బాగా తొందరగా అవుతాయి చూడండి, ఏగుతాయి. లేదంటే ఎంతసేపుకి కూడా ఏగలేదు, అట్లే ఉండేస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైనా అంతే, టమోటా వేయించినా లేదంటే ఇట్లా ఉల్లిపాయలు వేయించినా కూడాను ఉప్పు వేసేస్తే బాగా మెత్తగా చూడండి తొందరగా డ్రై అయిపోతాయి. చూసారు కదా, బాగా ఫ్రై ఫ్రై అయిపోతాయి. తర్వాత టమోటా కూడా వేసేసుకోనాల. వేసేస్తే ఉప్పు వేస్తున్నాం కదా, ఆ ఉప్పు దానికేనే బాగా మెత్తబడిపోతాయి చూడండి. చూసారు కదా ఎంత బాగా అయితే బాగా మెత్తగా అయిపోతా ఉన్నాయో. ఇట్లయితే ట్రై చేసేయండి. మనము ఒక్కొక్కసారి అయితే ఇంకా ఇది ఏగిపోయింది కదా, ఏగిన తర్వాత మనం దీంట్లోకి నీళ్ళు వేసేస్తా ఉంటాము ఏదైనా ఉప్మాకైనా అట్లా చేసేకి. నేనైతే ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి తొందరగా ఇట్లా పొగ బయటకు పోకుండా తొందరగా ప్లేట్ మూసేసేయండి. నేను ఫోన్లో ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నాను, అందుకోసమనే లేటుగా మూసేసాను. నీట్గా అయితే ఉంటుంది పొగ చుట్టుకోకుండా. ఇంకా చూడండి సింక్లో అయితే ఇట్లా పాత్రలు అయితే కడుగుతూ ఉంటాం కదా, అన్ని నీళ్ళు అయితే అడ్డం పడిపోతూ ఉంటాయి. ముసురంతా జాలరీకి అడ్డం పడిపోతూ ఉంటుంది సింక్లో. మనం ఏం చేసినా కూడా, ఏం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఇది ఇట్లా అడ్డం పడిపోతూ ఉంటుంది కదా. అందుకోసమే ఏదైనా కొంచెం ఒక ఆకుకూరైనా లేదంటే అన్నం మెతుకైనా అట్లా పడినా కూడా దీంట్లో సింక్లో జాలరీ దగ్గర నీళ్ళు అయితే అన్నీ నిలిచిపోతూ ఉంటాయి, స్టాక్ పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇట్లా తీసేసినప్పుడు మాత్రం పోతాయి, లేదంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది చూడండి. దాంట్లోకి అంతా పోయి చేరుకొనేస్తే తర్వాత ఇది నీళ్ళు పోకుండా అంతా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే మనకి ఇది స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బరు మనము వాడేసి పక్కన పెట్టేసి ఉంటాము, అది పడేయకోకుండా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది తీసుకొనేసి ఈ జాలరీలోకి ఎంత పడుతుందో అంత కట్ చేసుకొనేసేసి దీని లోపలికైతే ఇట్లా పెట్టేస్తాము. పెట్టేసి చూడండి నీళ్ళు అయితే అన్నీ నీట్గా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ముసురు పోసేస్తాను చూడండి. ముసురు పోసినా కూడా దీంట్లోకి చూడండి నీళ్ళంతా వెళ్ళిపోయింది, ముసురంతా కూడా పైననే ఉండేసింది. మనకి ఏ ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఒక అన్నం మెతుకు కూడా పోదు దాంట్లోకి. డ్రైనేజ్ కూడా మనకి చూడండి ఇట్లా బాగా అంతా నీట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. పైపుల్లో బ్లాక్ అయ్యలేదు, లేదంటే మనం ముసురు వేసేస్తా ఉంటే పైపుల్లో బ్లాక్ అయిపోతూ ఉంటుంది. చూడండి పైన అయితే ఉంటుంది. ఇట్లా జాలరీ పెట్టేసినాం అనుకోండి నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఎన్ని పాత్రలు కడినా కూడా మనకి ముసురు పైనే ఉంటుంది. తీసేసుకొనేసి తర్వాత ఇది తీసేసుకున్నలా చూడండి, స్క్రబ్బర్ తీసేసుకొనేసి నీట్గా కడిగి తర్వాత అట్లే పెట్టినాం అనుకోండి, బొద్దింకలు పురుగులు ఏటివి కూడా రాకోకుండా దాంట్లో ఎక్కి రాకుండా ఇది అడ్డం ఉంటుంది. నీళ్ళు కూడా ముసురు పోకోకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుంది కదా, ఇట్లా చేసేస్తాము. ఇంకా వచ్చేసి ఉల్లిపాయ కట్ చేస్తూ ఉంటాం కదా మనము, ఎన్నో ఉల్లిపాయలు అయితే రకరకాలు కట్ చేస్తూ ఉంటాం. కానీ సన్నగా రావాలంటే ఉల్లిపాయ మనము ఇట్లా చాకుతో ఎంత ఎట్లా కట్ చేసేకపోయినా కూడా అస్సలు వచ్చేలేదు. ఇది చూడండి వచ్చేలేదు. ఇంకా మనము పొట్టు తీసేది పీలర్ ఉంటుంది కదా, ఇటు పీలర్ తీసేసుకొనేసి మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది చూడండి. దీంతో అయితే ఇట్లా కట్ చేసుకొనొచ్చు మనము. చూసారు కదా, మనకి బిర్యానీకి అయితే ఇంకా పలసాగా వస్తాయి కదా, కావాలి కదా మనకి స్వల్పగా, ఎంత స్వల్పగా సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే దీంతో అయితే తీసుకొనొచ్చు. చూడండి ఎంత నీట్గా అయితే వస్తాయి కదా.
ఇన్ని రోజులైతే నాకు ఈ టిప్స్ తెలీదు, ఎంత ఇబ్బంది పడుతా ఉంటున్నో. చిన్నగా ఉల్లిపాయలు కట్ చేయాలంటే చూడండి చాలా చిన్నగా వస్తాయి. ఇంకా ఇంట్లో చికెన్ తెచ్చిపెట్టింటాము మనము, తొందరగా చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మనం వేరే పనులు అయితే చేస్తూ ఉంటాము, అప్పటికప్పుడు చేయాలంటే కాదు కదా. అట్లే కొంతసేపు అట్లే పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, దాంట్లో బ్లడ్ అంతా ఉంటుంది కదా. అందుకోసమనే అట్లా స్మెల్ రాకోకూడదంటే మనము ఉల్లిపాయ కట్ చేసుకొనేసి ముక్కలు చేసేసి దీంట్లోకి కొద్దిసేపు అట్లే కలిపి పెట్టేసి ఇడిస్తే స్మెల్ రాకోకుండా ఉంటుంది. లేదంటే అంతా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇది మనం అట్లే కనుక పెట్టేస్తే ఇట్లా చేసేసి పెట్టేసి మూత మూసి పెట్టేసి ఇడిస్తే బయట ఫ్రిడ్జ్లో కాకుండా స్మెల్ రాకోకుండా ఉంటుంది. ఇట్లా ట్రై చేసేయండి చూడండి. తర్వాత కడిగేసి నీట్గా చికెన్ అయితే చేసుకొనొచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇదంతానా ఒక రకంగా స్మెల్, అస్సలు చికెన్ కూడా టేస్టే ఉండలేదు అట్లా స్మెల్ వస్తే. ఇట్లా ఉల్లిపాయ కట్ చేసి వేసేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లలు రోజు తీసుకొని పోతూ ఉంటారు. ఇవి వారంకి ఒకసారి రెండు సార్లు అన్నా ఇది నీట్గా కడగాలంటే విమ్ జెల్ వేస్తూ అంటాం కదా, మనం విమ్ జెల్ అస్సలు వేయకూడదు. ఇప్పుడైతే రాళ్ళుప్పు వేసేసుకున్నా కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొనేసి ఒక నిమ్మకాయ కట్ చేసుకొనేసి ఇట్లా వాటర్ బాటిల్లోకి ఇట్లా వేసేసుకొని దీంట్లోకి చూడండి బాగా పిండేసుకొనేసి ఇది నీట్గా అయితే ఉంటుంది చూడండి. ఓ స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్ తీసుకొనేసి స్టీల్ స్క్రబ్బరు దీనికి వేసేసుకున్న ఏదైనా ఒక కర్ర అయినా అట్లంతా ఊడిపోకుండా ఇట్లా రబ్బర్ వేసేసుకొనేసి దానికి ఎంత కావాలో అంతే పట్టేటట్లు తీసుకున్న తర్వాత లోపల ఇరుక్కుపోతుంది. లేదంటే ఎట్లా పొంగస్ అయినా ఎట్లా పాస్ అయినా కూడా ఇట్లా చేసినాం అనుకోండి, మనం సోపు లిక్విడ్లు ఏమి వేసే అవసరమే లేదు. నిమ్మరసమును కొద్దిగా రాళ్ళుప్పు వేసేసి దీన్ని అయితే ఇట్లా స్క్రబ్బర్తో క్లీన్ చేసేస్తే కొద్దిగా నీళ్ళు వేసేసి ఇట్లా బాగా నీట్గా ఇట్లా అనేసి ఇడిస్తే చూడండి దీంట్లో ఎంత గలీజ్గా ఉన్నా కూడా నీట్గా అయిపోతుంది మనకి, చాలా బాగుంటాయి చూడండి. చూస్తారు కదా దీంట్లో అయితే ఎంత గలీజ్ అయితే ఉంది. ఇప్పుడైతే ఇది క్లీన్ అయిపోయింది కదా చూడండి, దాని లోపలైతే ఏం గలీజు లేదు, చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి స్టవ్ వెనకాల వచ్చేసి మనకి అంతా బంకు పట్టిపోయి ఉంటుంది. దాన్ని తోమాలంటే చేతులు తోమాలంటే చేతులంతా ఒక్కొక్కసారి స్క్రబ్బరు అంతా కుచ్చుకొని వేస్తూ ఉంటుంది, చేతులు మంట వస్తూ ఉంటాయి. ఇది చలాకు ఉంటుంది కదా చపాతీ కర్ర, దీనికైతే ఇట్లా స్క్రబ్బర్ వేసేసుకొనేసి రబ్బర్లు వేసేసుకుందాము. రబ్బర్లు వేసుకొనేసి ఎట్లా బంక పట్టిండే టైల్స్ అయినా కూడా మనము దీంతో క్లీన్ చేసేయచ్చు చూడండి. ఇట్లా తీసుకొనేసి బాగా నీట్గా ఇట్లా తేమ చేసేసుకున్నలా ముందునే, లేదంటే ఏదైనా ఒక లిక్విడ్ వేసినా పర్వాలేదు. ఇట్లా వేసేసుకొనేసి దీంతో అయితే ఇట్లా స్టీల్ స్క్రబ్బర్ వేసేసి బాగా ఇట్లా తిక్కేసేయచ్చు. చూసారు కదా ఎంత నీట్గా అయిపోతుందో ఇట్లా చేస్తున్నాం అనుకోండి. లేదంటే చేతులు అంటా అంటే మనకు చేతులంతా మంట వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, అవైతే కుచ్చుకొని వేస్తూ ఉంటాయి కదా. తర్వాత అన్నం తినాలన్నా కానీ వేడి తగిలినా కారం తగిలినా కూడా మంట వచ్చేస్తూ ఉంటుంది ఆ స్క్రబ్బర్తో తిక్కితే. మనము ఇట్లా దీంతో అయితే ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ వెనకాల ఇట్లా చేసేయచ్చు.
ఇంకా వచ్చేసి చూడండి, మా ఆయన వచ్చేసి దీని అంత కంజిని పని దగ్గర అయితే కంజిని అయిపోయింది వైట్ షర్ట్కి. ఈ కంజిని క్లీన్ చేయాలంటే ఏం చేయాలంటే చూడండి, మనము ఎలాంటి మరక పట్టినా కూడాను మనకి నీట్గా పోవాలంటే ఇది కొద్దిగా నీళ్ళేసి నానుకొనేస్తాము. చూడండి, వెంటనే వచ్చి ఇప్పేస్తున్నారు, ఇదంతా కంజిని అయిపోయిందని చెప్పేసి ఏందో పెయింటో. ఇది నీళ్ళలో కొద్దిగా తడిపేసుకోనల్లా. నీళ్ళు కొద్దిగా తడిపేసిన తర్వాత మనము దీనికి బేకింగ్ సోడా తీసుకొనాల. బేకింగ్ సోడా తీసుకొనేసి ఎలాంటి మరకైనా కూడా నీట్గా పోతుంది. నేను చాలా బట్టలకైతే ఇట్లే యూజ్ చేస్తూ ఉంటాను. బేకింగ్ సోడా ఎక్కడైతే మరకైందో అక్కడ వేసేసుకోండి కొద్దిగా. తర్వాత ఒక నిమ్మ చెక్క తీసుకోండి. ఒక నిమ్మ ఉప్పు తీసేసుకొనేసి దీంతో కొద్దిగా అట్లా మనము రుద్దాల. రుద్దినామనుకోండి, ఇది మరక ఎంత మండి మరకైనా కూడా నీట్గా పోతుంది చూడండి. తర్వాత వచ్చేసి విమ్ జెల్ ఉంటుంది కదా, మనం పాత్రలు తోమే విమ్ జెల్, ఆ విమ్ జెల్ తీసేసుకొనేసి దీంట్లో దానిపైనే కొద్దిగా వేసేసుకోనాల. వేసేసుకొనేసి ఈ నిమ్మ ఉప్పుతో దీన్ని అంతా బాగా రుద్దేసినాం అనుకోండి, చూడండి ఈ మరకైతే అసలు కొద్దిగా కూడా అయి ఉండలేదు, కొంచెం కూడా ఉండలేదు. ఇట్లా ట్రై చేసేయండి. లేదంటే కొన్ని కొన్ని బట్టలకైతే మరక అయిపోయి ఉంటుంది, అది అస్సలు ఇడిగలేదు. ఇట్లా చేసినాం అనుకోండి మనము చాలా నీట్గా ఉంటుందండి. ఇది వైట్ షర్టు చూడండి, వైట్ షర్ట్ పైన బ్లాక్ది అంతా కంజిన్ అయ్యింది. ఇదైతే నీట్గా అయితే దీన్నైతే చూడండి క్లీన్ చేసేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ఇట్లా రఫ్ చేసేస్తాము. కొద్దిగా ఇట్లా రఫ్గా తిక్కేసిడిస్తుంది, దీంతో నీట్గా వెళ్ళిపోతుంది. నేను బ్రష్ కూడా తీసుకోలేదు, బ్రష్ కూడా నేను బ్రష్తో తిక్కలేదు దీంతో. చూడండి చేతిలోనే ఇట్లా క్లీన్ చేస్తాను, నిమ్మ ఉప్పుతో చేతులతో అంతే నేను క్లీన్ చేసేసి తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసేయాల. చూసారు కదా, ఇప్పుడైతే ఇట్లా తిక్కేసిడిస్తే కొంచెం కూడా కనిపి కనిపిస్తూ ఉండలేదు. చూడండి వైట్ షర్ట్ మీదే, ఇంకా కలర్ షర్ట్ కూడా కాదు. చూసారు కదా, అప్పుడే చూస్తే ఎట్లుంది, ఇప్పుడు చూస్తే అంత క్లీన్గా అయితే పోయింది. నీళ్ళ వాష్ చేసేసిన తర్వాత చూడండి ఎక్కడ కూడా కొద్దిగా కూడా లేదు. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా, చాలా బాగుంటుందండి. చూడండి, చూసారు కదా ఎంత వైట్గా అయిపోయిందో, ఇదంతా కొద్దిగా కూడా కంజిన అయినట్లే కనపడలేదు. ఇంకా వచ్చేసి అల్లం మనకి చాలా రోజులు నిలువ ఉండాలంటే అల్లం తీసుకొనేసి దానిపైన ఉండే పొట్టంతా తీసేసేయాల. పొట్టంతా తీసేసి ఏదైనా ఎక్కడైనా చెడిపోయి ఉంటే కొద్దిగా అది కూడా కట్ చేసేసి పొట్టంతా నీట్గా తీసుకొనేసేసి మనము దీన్ని మనకి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉండేటట్లా చేసుకుందాం. చూడండి అట్లే కూడా పెట్టొచ్చు, కానీ మనకి అప్పటికప్పుడు తొందరగా తీసుకొని చేసుకోనల్లా అనేవాళ్ళైతే దీన్నైతే ఇట్లా నీట్గా పొట్టు తీసేసేయాల. పొట్టు తీసేసి బయట పెట్టినా కూడా మనకి అసలు ఏం కాకుండా ఉండాలంటే మనము ఇది ఇట్లా అంత నీట్గా పొట్టు తీసేసిన తర్వాత నీట్గా కడిగేసుకొనల్లా. కడిగేసి దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనల్లా. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొనేస్తే మనకి బాగా ఇది వేయించుకొనాలండి మనము. చూడండి ఇది ఇట్లా అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనుకో, మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొనేసేయండి. అంతా కూడా ఎంత అల్లం ఉన్నా కూడా ఇట్లా చేసేసుకోండి. ఇట్లా బయట పెట్టేస్తా అంటే ఒక్కొక్కసారి అంతా కుళ్ళిపోతూ ఉంటుంది, మొలకలు వచ్చేస్తూ ఉంటుంది, వేస్ట్ అవుతూ ఉంటుంది. మనకి అట్లా కాకూడదంటే ఇట్లా పొట్టు తీసుకొనేసి నీట్గా కడుక్కొనేసి దీన్ని ముక్కలు చేసేసుకొనలా ముక్కలు చేసేసుకొనేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మనము స్టవ్ అంటించుకొనాల. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ అంటించేసుకొనేసి బాండ్లి పెట్టేసి బాండ్లీలోకి ఇది వేసేసుకున్నాను చూడండి. అల్లం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ అల్లం ముక్కలు వేసేసుకున్నల్లా ఇది బాగా కొంచెం అట్లా ఫ్రై చేసేసుకొనల్లా, పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసుకొనేసి దీన్ని ఒక బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ లేని వాళ్ళు దీన్ని అయితే బాగా ఎండబెట్టేసి, ఎండబెట్టిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకొనేసి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఎండలో పెట్టేసుకున్నల్లా ఇట్లా నీట్గా కడిగేసి కట్ చేసుకొనేసి ఎండలో బాగా ఎండించుకొనేస్తే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది చూడండి. ఫ్రిడ్జ్ లాగా ఉండేవాళ్ళు, ఫ్రిడ్జ్ ఉండేవాళ్ళు అయితే ఇట్లా చేయండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు.